మన మాతృభాష, మన భావ వ్యక్తీకరణను, మన మనసులో ఉన్న భావాలను వ్యక్తీకరించే విధంగా మనకు జ్ఞానాన్ని ప్రసాదించి మన వాక్చాతుర్యాన్ని కానీ సమాజంలో ఎట్లా బ్రతకాలి అని నేర్పించినటువంటి శ్రీమాన్ శ్రీ తెలుగుని బోధించే శ్రీనివాసాచార్యులు వారిని కూడా సభావేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ధనమూలమిదం జగత్ అంటాం కదా, ధనంతోనే ఈ ప్రపంచం అంతా నడుస్తుంది. కాబట్టి ఈ ప్రపంచంలో ఎట్లా బ్రతకాలి అంటే బాల్య దశ నుండి ప్రౌఢ దశకు వచ్చిన తర్వాత, పాఠశాల నుంచి సమాజంలోకి వచ్చిన తర్వాత ఎట్లా బ్రతకాలి, ఎట్లా లెక్కలు వేయాలి, ఎట్లా ధనాన్ని సంపాదించాలి, ఆ ధనాన్ని ఎట్లా మనం వినియోగించాలి అని మనకి మన చిన్నప్పుడే మన బాల్య దశలోనే ప్రబోధించినటువంటి శ్రీ శ్రీ శ్రీమాన్ మల్లేశం ఆచార్యులు వారు కూడా వారి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే పరభాష అయినా సరే మాతృభాష ఉండాలి, ఇంట గెలిచి బయట గెలవాలంటారు కాబట్టి ఇంట్లో మన భారతదేశంలో గెలిచినా మన విద్య మనకు వచ్చినా కానీ పరభాష అర్థమవుతేనే మనకు పరులతో మాట్లాడే సంభాషణ అనేది జరుగుతుంది. కాబట్టి శ్రీమాన్ శ్రీమతి అనురాధ మాతాజీ గారు ఆంగ్ల బోధకురాలు సభావేదికపై ఆసీనులు కావాలని కోరుకుంటున్నాము. సమాజంలోని ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక, రాజకీయ అంశాలు ఎలా ఉంటాయి సమాజంలో అడుగుపెట్టినప్పుడు అని మనకు బాల్య దశలోనే ప్రబోధించినటువంటి సాంఘిక శాస్త్రాన్ని బోధించినటువంటి శ్రీమాన్ శ్రీ జనార్దన ఆచార్యుల వారు వేదికపై ఆసీనులు కావాలని ఆకాంక్షిస్తున్నాము. శిశువు నుండి బాల్యం, బాల్యం నుండి యవ్వనం, కౌమారం ఇవన్నీ ప్రాప్తిస్తాయి కదా. అంటే మనం పాఠశాలలో అడుగుపెట్టిన శైశవ దశలో మనకు ఆలన పాలన చూసుకుంటూ విద్యను ప్రబోధించినటువంటి శ్రీమాన్ శ్రీమతి సుమిత్ర మాతాజీ గారు వేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. వీరు కూడా శైశవ దశలో మనం శిశు తరగతి నుంచి బాల్యావస్థకి 6th, 7th వరకు, 6, 7 తరగతి వరకు కూడా మనకి బోధించి అన్ని శాస్త్రాలను, అన్ని విద్యలను బోధించినటువంటి శ్రీమతి స్వరూప మాతాజీ గారు ప్రాథమిక విద్యను మనకు బోధించారు. వారిని కూడా సభావేదికపై ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటున్నాము. 2000, 2001వ సంవత్సర విద్యార్థిని విద్యార్థినులు అప్పుడు నేర్చుకున్న విద్యని మనసులో పెట్టుకొని ఇంతింతై వటుడు ఇంతై అన్నట్టు 24 సంవత్సరాల కాలం పూర్తి అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పునర్ సమ్మేళనం జరుగుతుంది. రాసిపెట్టింది మనకి. చిన్నప్పుడు ఒకే తరగతి గదిలో మనం విద్యాభ్యాసం చేశాము. మన మనసుకి వచ్చి ఎలా అంటే మళ్ళీ కలవాలి, మళ్ళీ చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవాలి. మొక్క బీజం మన లోపల విద్య అనే బీజాన్ని నాటినటువంటి గురువులను దర్శించాలి. నేను తన్మయత్వంలోకి వెళ్ళిపోతున్నా. అయితే ఈ చిన్నప్పటి మనకి విద్యను బోధించినటువంటి మన గురువులని కలుసుకోవాలని లోపల తితిక్ష, ఆకాంక్ష ఎక్కువ ఉండడం వల్ల ఈరోజు మనం కలుసుకున్నాము. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మన పై ఉంటాయి. వాళ్ళని కలిసినప్పుడే వాళ్ళు మనల్ని గుర్తుపట్టి మీరు మీరని గుర్తుపట్టింది కదా, అది చాలు. ఇప్పుడు మనం ఆచార్య మాతాజీ వాళ్ళతో జ్యోతి ప్రజ్వలన చేయించి మనం సరస్వతి శిశు మందిర్ ఆ సంస్కారం ఎక్కడ పోదు కాబట్టి కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతోనే ప్రారంభించాలని అందరి ఆకాంక్ష కాబట్టి జ్యోతి ప్రజ్వలనతోటే ప్రారంభిద్దాము. శ్రీమాన్ శ్రీ ప్రధానాచార్యులు వాళ్ళు సతీ సమేతంగా వారి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుకుంటున్నాము. అందరూ పూజా వేదిక పైకి రావాలని. కాసేపు ఆపే. మీరు వెలిగించాలి. అందరూ ముక్త కంఠంతో సరస్వతి మాతని స్తుతిద్దాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి, సా మాం పాతు సరస్వతి. వచ్చిన వాళ్ళు ఏ హంసవాహిని కూడా పాడొచ్చు. గుర్తుందా మన ప్రార్థనా శ్లోకం?
ఏ హంసవాహిని గుర్తు నాకుంది.
గుర్తుందా? ఏ హంస. ఇప్పుడు మనం చిన్నప్పటి ప్రార్థనా శ్లోకం, మన చిన్నప్పటి నుంచి మన మాతాజీ వాళ్ళు మనకి నిత్య అనుష్ఠాన రూపంలో నిత్యం నేర్పించిండ్రు మనకి. ఆ శ్లోకాన్ని మాతకి సమర్పిద్దాం. భావనాపూర్వకంగా మాతని ఆవాహన చేసుకుని ఆమెకి ఇప్పుడు ప్రార్థనని సమర్పిద్దాము. చిన్న శబ్దం చేయొద్దు నాన్న, కూర్చోండి. మా చిన్నప్పుడు ప్రార్థన ఎట్లుంది, ఇప్పుడు మీ ప్రార్థన ఎట్లుంది గమనించండి. ఇప్పుడు మీకు ప్లెడ్జ్ వేరే ఉంటుంది, మా ప్రార్థనను గమనించండి, సరేనా? యా కుందేందు చదువుదాం. యా కుందేందు తుషారహార ధవలా, యా శుభ్రవస్త్రావృతా, या वीणावरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा वन्दिता, सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा। शुक्लां ब्रह्मविचारसारपरमाम् आद्यां जगद्व्यापिनीं वीणापुस्तकधारिणीमभयदां जाड्यान्धकारापहां। हस्ते स्फाटिकमालिकां विदधती पद्मासने संस्थितां वन्दे तां परमेश्वरीं भगवतीं बुद्धिप्रदां शारदां, बुद्धिप्रदां शारदां।
మాతృ ప్రణామ్ ఒకసారి చెప్పు. మాతృ ప్రణామ్, ఏక్, దో, తీన్ చెప్పు.
मातृ प्रणाम, एक, दो, तीन। स्वस्थ।